హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని యూస్ఫుల్ టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి చూడండి, ఈ విధంగా మనం స్టీల్ బాటిల్స్ కానివ్వండి, ప్లాస్క్ కానివ్వండి యూస్ చేస్తూ ఉంటాం కదండి. అవి మనము ఎంత క్లీన్ చేసుకుంటూ ఉన్నా కూడా బాటిల్ లోపల మరకల్లాగా జిడ్డుగా అయితే ఉంటుంది కదండి. బాటిల్ లోపల క్లీన్ చేసుకోవటానికి కూడా మనకి వీలు కాదు కాబట్టి ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్గా వచ్చేసి చూడండి, ఈ విధంగా బాగా మరిగించుకున్న హాట్ వాటర్ అయితే బాటిల్ ఫుల్ పెట్టుకోవాలి. ఇందులోని కొద్దిగా వెనిగరు, కొద్దిగా వంట సోడానైతే వేస్తున్నానండి. వెనిగర్ ప్లేస్లో మీరు మీ దగ్గర లెమన్ ఉంటే లెమన్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకున్న తర్వాత బాటిల్ క్యాప్ అయితే పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు అలాగే పెట్టుకోవాలి. చూడండి, 10 నిమిషాలు అయిన తర్వాత కొద్దిగా వాటర్ని అయితే తీసేసుకొని బాటిల్ని ఈ విధంగా బాగా షేక్ చేసుకోవాలి. ఇలా షేక్ చేసుకోవడం వల్ల మనకి ఇందులో జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదండి, జిడ్డు మరకలు నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి నార్మల్ వాటర్లో క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి బాటిల్ లోపల జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదండి, జిడ్డు మరకలు ఏవీ లేకుండా నీట్గా క్లీన్ అయిపోతుంది. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేస్తూ ఉన్నాం అనుకోండి, బాటిల్స్ అయితే నీట్గా క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకొని అందులో ఒక స్పూన్ దాకా పసుపు, కొద్దిగా కోల్గేట్ పేస్టు, కొద్దిగా వాటర్ని అయితే వేసేసుకొని ఇవి రెండు బాగా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పసుపు కోల్గేట్ పేస్టు రెండు వాటర్లో బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా బేకింగ్ పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. చూడండి, ఈ విధంగా ట్యాప్స్ మనకి కిచెన్లో కానివ్వండి, వాష్రూమ్లో కానివ్వండి, అవి జిడ్డుగా మరకలు పట్టిపోయి ఎక్కువ మాసిపోయి ఉంటాయి కదండి. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న ఈ పేస్ట్ని ట్యాప్ పైన కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఏదైనా ఒక స్క్రబ్బర్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రుద్దేసుకోవాలన్నమాట. మనం ఎక్కువ ఫోర్స్గా కూడా అలా రుద్దాల్సిన అవసరం లేదండి, లైట్గా అలా రుద్దుకుంటే సరిపోతుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ట్యాప్స్ కానివ్వండి, సింక్ కానివ్వండి, చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతాయి, బాగా షైనింగ్గా కూడా వస్తాయి అన్నమాట. ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారనమాట, అంత నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి, నేనైతే ఈ విధంగా సింక్ను కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా రుద్దేసుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్తో క్లీన్ చేసి కూడా చూపిస్తాను. చూడండి ఎంత షైనింగ్గా వచ్చాయో, చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోయాయి. మనమేం కష్టపడి రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. పేస్ట్ని వేసేసుకొని మనం లైట్గా అలా రుద్దామనుకోండి, నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, వాష్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి కిచెన్లో కానివ్వండి, వాష్రూమ్లో కానివ్వండి, సింక్స్, ట్యాప్స్ చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ట్యాప్స్ ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మరకలు కట్టకుండా ఉండాలి అంటే కొంచెం కొబ్బరి నూనెని అప్లై చేసి వదిలామనుకోండి, ఇప్పుడు మనకి సోప్ వాటర్ పన్నా కూడా జారిపోతుంది అనమాట. అప్పుడు మరకలు కట్టకుండా నీట్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఎక్స్పైర్ అయిన పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని పడేయకుండా ఈ విధంగా నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పౌడర్ని వేసేసుకొని కొద్దిగా పసుపుని ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి, మనకి బొద్దింకలు ఆ దరిదాపుల్లో కూడా రావన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకొని అందులో ఒక స్పూన్ దాకా పసుపు అయితే వేసుకోవాలి. ఇందులోని బాగా మరిగించి పెట్టుకున్న వాటర్ని ఒక గ్లాస్ వరకు వేసేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఆ ట్యాబ్లెట్స్ని అయితే ఒక 2-3 ఈ విధంగా పౌడర్ చేసి వేసుకోవాలన్నమాట. ఎక్స్పైర్ అయిపోయి మనం వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి, ఆ ట్యాబ్లెట్ని ఈ విధంగా యూస్ చేసామనుకోండి చాలా బాగా యూస్ అవుతాయి. చూడండి, నేనైతే 2 ట్యాబ్లెట్లని ఈ విధంగా పౌడర్ చేసి వేసుకుంటున్నాను. వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు నార్మల్ వాటర్ కంటే కూడా హాట్ వాటర్ వేసుకుంటేనే మంచిదండి. హాట్ వాటర్ వేసుకున్నాం కాబట్టి ట్యాబ్లెట్ కూడా ఇందులో చక్కగా కరిగిపోతుందన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. ఇదే విధంగా మీరు చేశారనుకోండి, మీ ఇంట్లో టాయిలెట్స్ అయితే చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతాయి. అంతేకాదండి, మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్లు కూడా కాకుండా ఉంటాయన్నమాట. ఇందులో మనం పసుపు వేసుకున్నాం కాబట్టి యాంటీబయాటిక్ ఎలాంటి ఇన్ఫెక్షన్లు కాకుండా ఉంటాయి. మీరే చూస్తున్నారు కదండి టాయిలెట్ ఎంత గలీజ్గా ఉంది అనేది అయితే. ఈ టాయిలెట్ పైన ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకొని, మీరు కావాలంటే కొద్దిగా సోప్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేసామనుకోండి, మనకి చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. మనం ఎలాంటి ప్రెస్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు, హార్పిక్లు వేయాల్సిన అవసరం కూడా లేదండి. టాయిలెట్ అయితే చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, 10 నిమిషాలు అయిన తర్వాత క్లీన్ చేసి చూపిస్తున్నాను. టాయిలెట్ అయితే ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. మనం జస్ట్ అలా వాటర్తో కడిగేసుకుంటే చాలన్నమాట, చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్లు కాకుండా ఉంటాయి, టాయిలెట్స్ కూడా నీట్గా ఉంటాయి. చిన్నపిల్లలు ఉన్న చోట ఈ విధంగా చేస్తూ ఉన్నామనుకోండి, వాళ్ళకి ఇన్ఫెక్షన్లు కూడా కాకుండా ఉంటాయి అన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా యూస్ అవుతుంది. ఇంతేంటి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.